సిరిసిల్ల చేనేత మగ్గంపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan దుస్తులు తయారయ్యాయి. సిరిసిల్లకు చెందిన ప్రముఖ చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ కు జనసేన పార్టీ అధినేత pawan kalyan ధరించే దుస్తులు తయారు చేసే అరుదైన అవకాశం లభించింది. గతంలో హరిప్రసాద్ చేనేత మగ్గంపై pawan kalyan చిత్రాన్ని జ్ఞాపికను తయారు చేసిన కళ చూసిన అమెరికాలోని అట్లాంటాకు చెందిన పవన్ అభిమాని సుమారుగా ఆరు లక్షల రూపాయల విలువ గల వస్త్రాలను చేనేత మగ్గంపై తయారు చేయాలని హరిప్రసాద్ కి ఆర్డర్ ఇచ్చాడు. ఆర్డర్ తీసుకున్న హరిప్రసాద్ దంపతులు దాదాపు ఇరవై ఐదు రోజులు శ్రమించి pawan kalyan దుస్తులను తయారు చేశారు. పవన్ ధరించే చొక్కాపై జనసేన లోగో వచ్చేలా తయారు చేయడానికి ఆయనకు ఐదు రోజుల సమయం పట్టిందని తెలిపాడు.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది rajannasirisilla:సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. చేనేతలో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా బుల్లి మరమగ్గాలు కూడా ఎన్నో తయారు చేసి ఇక్కడ నుండి జ్ఞాపికలుగా ఢిల్లీ దాకా కూడా అందించడం జరిగింది. దేశ ప్రధానికి కూడా జీ ట్వంటీ లోగో నేసి మన్ కీ బాత్లో మన్ననలు కూడా పొందినాను. మొన్న కూడా దేశ ప్రధాని మూడోసారి ప్రమాణ స్వీకారానికి సామాన్య నేత కార్మికుడైన నాకు కూడా ఆహ్వానం రావడం జరిగింది. ఇలాంటి నా కళను గుర్తించి అమెరికాకు చెందిన pawan kalyan అభిమాని pawan kalyan గారికి చేనేత వస్త్రాలు నేయమని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు శ్రమించి చేనేత మగ్గం పైన వస్త్రాలు నేసాము. ఇందులో warp hundred percent hundred count weft hundred లీ ఉపయోగించి నేసాము. ఇందులో లోగో జనసేన లోగో వచ్చే ప్లేసులో పట్టుదారం రెడ్ మరియు బ్లాక్ కలర్ ఉపయోగించి పూర్తిగా చేనేత మగ్గం పైన నేసాము. ఈ ఇలాంటి అవకాశం మాలాంటి చేనేత కళాకారులకు ఇలాంటి అవకాశం కల్పించి ఆర్డర్ ఇచ్చిన pawan kalyan అభిమానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.